Hello guys, welcome to Share ఐడియాస్కి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా వృద్ధులకి వితంతులకి అయితే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి మనకైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్ కాస్త ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా మార్చి మనకైతే వృద్ధులకి వితంతులకి నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచి డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్ అయితే ఇంకా జమ కాలేదు. కాబట్టి మనకైతే ప్రజల దగ్గర నుంచి అయితే వ్యతిరేకత అయితే వస్తుంది ప్రభుత్వానికి. చాలా మంది మనకైతే ఆసరా పింఛన్ మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి వృద్ధులు వితంతులు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఇంకా డబ్బులు విడుదల చేయకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే ప్రభుత్వం అయితే విమర్శ అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఎప్పుడు విడుదల చేయబోతుంది, ఎవరు విడుదల చేయబోతుంది అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్ కాస్త ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచి డబ్బులు విడుదల చేస్తూ ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్ అయితే ఇంకా డబ్బులు విడుదల చేయలేదు. చాలా మంది మనకైతే ఆసరా పింఛన్ మీదనే ఆధారపడి ఉన్నారు. కాబట్టి కాబట్టి ఈ నేపథ్యంలో వృద్ధులు వితంతులు అయితే ప్రభుత్వం అయితే విమర్శ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఆగస్టు నెల పూర్తవుతుంది, ఇంకా ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్ అయితే ఇవ్వలేదనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. మరి కాసేపట్లో మనకైతే ఈ ఆసరా పింఛన్ సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఈ నెల నుంచి కొంతమంది కొత్త వాళ్ళకు కూడా ఆసరా పింఛన్ అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి మనకైతే సర్వే కూడా పూర్తయింది కాబట్టి ఇంటింటికి, కాబట్టి కొత్త వాళ్ళకు కూడా పింఛన్ అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే మీ Aadhaar card, ration card ready చేసుకోండి. మీకైతే మరి కాసేపట్లో డబ్బులు అయితే జమ చేస్తారు. అలాగే పాత వాళ్ళకు కూడా డబ్బులు అయితే జమ చేస్తారు. అందరికైతే ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్ అయితే వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మరి కాసేపట్లో మీకైతే డబ్బులు విడుదల చేస్తారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank.